మీరు ఇందాక పూర్తిగా విన్నారా?
ఎస్ గురుగారు.
సంతోషం. పోయిన వారం శ్లోకం భావం తీసుకోండి. మీరు చెప్పిన భావం.
అవ్యక్తము నుంచి వ్యక్తమైనట్టు అవ్యక్తము నుంచి వ్యక్తమైనట్టు తెలియబడుతున్నవన్నీ మళ్ళీ తిరిగి అవ్యక్తంలోనే కలిసిపోతాయి.
అంటే కాలం, టైం is continuous. కాలంలో ప్రతి ప్రాణి కూడా ప్రకృతికి వశమవుతూ ఉంటుంది, మళ్ళీ ప్రకటితమవుతూ ఉంటుంది, మళ్ళీ వశమవుతూ ఉంటుంది అని మూడవ నేను గురించి, మూడవ నేను లయం, రెండవ నేనులో లయమయ్యేదాన్ని బాగా గమనించండి. మూడవ నేను రెండవ నేనులో లయమయ్యే విషయాన్ని 18వ శ్లోకంలో మనం చూడొచ్చు. 19వ శ్లోకంలో ఈ యొక్క ఇది ఇంపార్టెంట్ అమ్మా. నీ నుంచి నేనేం నేర్చుకుంటున్నానో నేను నీకు చెప్పగలుగుతాను ఇప్పుడు.
ఓకే గురుగారు.
నా నుంచి నువ్వేం నేర్చుకుంటున్నావో చెప్పలేవు, చెప్పలేము. చూద్దాం, చెప్తారండి. అంటే నువ్వు కూడా మళ్ళీ చెప్పగలవంటమ్మా నా మాదిరే అమ్మగారు అంటున్నారు. ఓకే, చెప్తారు. ఓకే చూడమ్మా, రెండవ నేనులో మూడవ నేను ఎలా లయమవుతుందో 18వ శ్లోకం చెప్పింది. ఇప్పుడు బాగా గమనించండి, ఇక్కడ నాకు మీ నుంచే ఈ ఐడియాలన్నీ వస్తుంటాయి.
చెప్పండి గురుగారు.
చూడమ్మా, 19వ శ్లోకంలో మూడవ నేనుతో కలిసిన రెండవ నేను అనే ద్వయము ఏ విధంగా లేదో, మొదటి నేనులో ఈ ద్వయం ఏ విధంగా లేదో 19వ శ్లోకం తెలియజేస్తుంది. నేను కూడా చెప్పలేనే, మళ్ళీ గుర్తుపెట్టుకునే వీలుంటే మీరు నోట్ చేసుకోండి, మీ భాషలో నోట్ చేసుకోండి.
ఒక్క నిమిషం గురుగారు.
18వ శ్లోకంలో మూడవ నేను, ఇది మన ఇద్దరికి మాత్రమే తెలుస్తుంది, పూర్తిగా వింటున్నాం కాబట్టి మూడవ నేను అంటే రెండవ నేను అంటే ఏమనేది మన ఇద్దరికి మాత్రమే తెలుస్తుంది. వేరే వాళ్ళకి ఎంత పబ్లిక్ గా చెప్పినా ఇది అర్థం కాదు. చూసుకోండి, మూడవ నేను అంటే వ్యష్టి, రెండవ నేనులో ఎలా లయమవుతుందో 18వ శ్లోకం చెప్పింది.
ఎస్ గురుగారు.
మూడవ నేనుతో కలిసిన రెండవ నేను అనే ద్వయము మొదటి నేనులో ఎలా లేదో 19వ శ్లోకం తెలియజేస్తుంది. అంటే దీనికి గురుముఖంగా నేర్చుకోవాలనేది. ఇప్పుడు అరే మొదటి నేను ఎక్కడుంది అంటే దానికి వచ్చే వారం సమాధానం.
ఓకే గురుగారు.
ఇప్పుడు మనం చూడండి, కమాన్. శ్రీ భగవాన్ ఉవాచ.
శ్రీ భగవానువాచ.
భూతగ్రామః స ఏవాయం.
భూతగ్రామః స ఏవాయం.
భూత్వా భూత్వా ప్రలీయతే.
భూత్వా భూత్వా ప్రలీయతే.
రాత్ర్యాగమే.
రాత్ర్యాగమే.
అవశః పార్థ.
అవసః పార్థ.
ప్రభవతి అహరాగమే.
ప్రభవతి అహరాగమే.
ఇప్పుడు దీన్ని మీకు అన్వయ క్రమంలో చెప్తాను, పూర్తిగా విన్నారు కాబట్టి అన్వయ క్రమంలో చెప్తే మీకు ఈజీ అయిపోతుంది. చూడమ్మా దేవయామిని, 18వ శ్లోకంలో మనం నేర్చుకున్నటువంటి తెలుసుకున్నటువంటి మూడవ నేను రెండవ నేనులో చావు పుట్టుకలు కలిగి ఉంది కదా.
ఎస్ గురుగారు.
సయేవాయం భూతగ్రామః, ఇటు తిప్పుకోవాలి మనం. సయేవాయం భూతగ్రామః. మొదటి లైన్ లో ఒక వాక్యాన్ని ఇలా తిప్పాను అంతే.
ఓకే గురుగారు.
ఈ అయం అంటే ఈ అని అర్థం, వాళ్ళ నాలుగో అక్షరం. ఆ ఈ అనే దానికి ఇప్పుడు అర్థం ఏంటి? ఈ ఇప్పుడు ఇక్కడ చెప్తున్నటువంటి ఈకి అర్థం ఏంటంటే రెండవ నేనులో కనిపించకుండా పోయినటువంటి మూడవ నేను. నిదానంగా ఇంకా రెండవ నేనులో కనిపించకుండా పోతున్నటువంటి మూడవ నేనుతో కలిసినటువంటి ఈ అబద్ధపు గుర్తు అన్ని రకాలుగా 84 లక్షల జీవరాశుల్ని గుర్తుపెట్టుకుంటా ఉంది కదా. ఇది ద్వయము. అంటే మూడవ నేను రెండవ నేను వేరు కాదు, మూడవ నేను రెండవ నేనులో భాగం,
ఎస్ గురుగారు.
మొదటి నేనులో ఇది లేదు. అది క్లారిటీ. ఇప్పుడు నిద్రపోయిన దేవయామిని నిద్రలేస్తుంది.
ఎస్ గురుగారు.
దేవయామిని నిద్రలో ఉండేటప్పుడు దేవయామిని కాకుండా ఏదైతే ఉందో అది ఎప్పుడూ నిద్రపోలేదు, నిద్ర లేలేదు. That is first person. <laughs> చూసారా మీ నుంచి నేను ఎంత చక్కగా నేర్చుకుంటున్నాను, ఎంత క్లారిటీ చూసారా, ఎంత క్లారిటీ చూసారా. అది 20వ శ్లోకంలో ఉంది, నాకు కనిపిస్తా ఉంది, అట్లే మీకు చెప్పేస్తున్నా ఇప్పుడు అంతే. అది చూసారా? మళ్ళీ చూడండి, ఇప్పుడు 19వ శ్లోకం భావం చూద్దాం.
ఓకే గురుగారు.
ఆ విధంగా 18వ శ్లోకంలో మనం చెప్పుకున్నటువంటి రాకపోకలు కలిగినటువంటి మూడవ నేను రెండవ నేనులో భాగమైంది కదా. ఈ రెండవ నేను అయినటువంటి మూడవ నేనును కలిగినటువంటి భూత సముదాయం అంతా కూడా, ప్రపంచం అంతా కూడా 84 లక్షల జీవరాశుల సమూహం అంతా కూడా పంచభూతాల్లో కనిపిస్తున్నటువంటి మొత్తం అన్ని ప్రాణులు కూడా భూత్వా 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 రెండు పెట్టాడంటే ఇంకెన్నైనా పెట్టుకోవచ్చు మనం. భూత్వా అంటే మీకు కొత్త అర్థం చెప్తాను ఇక్కడ. ఇప్పుడు వావత్ ఇచ్చేశాడు.
ఎస్ గురుగారు.
మొదటి పదం భూత. భూత అంటే అర్థం ఏంటంటే లేకనే ఉన్నట్లు కనిపించేది అని అర్థం. భూత అనే పదానికి అర్థం ఏంటంటే అరే దెయ్యమో భూతమో అంటూ ఉంటాం కదా, లేకనే ఉన్నట్లుగా కనిపించే ప్రతి వస్తువు భూతమే వస్తువు. కనిపించే ప్రతి వస్తువు కనిపించకుండా పోయేదానికి సిద్ధంగా ఉన్నదే. Am I right?
Yes గురుగారు.
కనిపించే ప్రతి వస్తువు కనిపించకుండా పోయేదానికి సిద్ధంగా ఉన్నవే. ఇవి భూత్వా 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 మళ్ళీ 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 ఏమైతుంటాయంటే అవశః అంటే అది దాని పర్మిషన్ అడగరు. యమధర్మరాజు వచ్చి ఏమనైనా రేపు మనం పోదామని అడుగుతాడా?
లేదు గురుగారు.
చూడు మావిడేమంటుంది చూసినావా, రేపు కాదు ఈ రోజు పిలిస్తే పోవా అని అడుగుతున్నారు నన్ను.
ఎస్ గురుగారు.
చూడు ఎప్పుడంటే అప్పుడే, అది మన ప్రమేయం ఉండదు. ఇది భూత్వా భూత్వా అంటే అది అర్థం. ఇప్పుడు పోతా ఉంటే కుండ పగిలిపోతే కుండ చచ్చిపోయింది అంటావా?
లేదు గురుగారు.
కానీ మనిషి మాత్రం చచ్చిపోయినాడని కొంతమంది దాని చుట్టూ ఏడ్చేవాళ్ళు కొంతమంది, ఎంత జరుగుతా ఉంది కదా. ఎంత అమ్మగారికి లేనట్టే కదా. దీన్ని బట్టి చూస్తా ఉంటే మనం మాట్లాడుతా ఉంటే ఆవిడ ఎంత సరదాగా చెప్తున్నారు చూడండి.
ఎస్ గురుగారు.
ఏ యమధర్మరాజు వచ్చి రేపు పిలుస్తాడా? ఇప్పుడు ఎంతమందిని పిలుచుకోబోతాడు ప్రస్తుతం ప్రజెంట్? ప్రతి క్షణం మరణం, ఒక క్షణానికి ఎన్నో వేల మరణాలు జరుగుతున్నాయా లేవా?
ఎస్ గురుగారు.
ఒక మంచి ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే ఆదివారం రోజు మనం మార్కెట్కి పోయినామంటే ఎన్ని జీవులు కోసి మనం పాత్రలకు వేసుకుని ఎత్తుకుని పరిగెత్తున్నారో. ఒక సునామీ వస్తే ఎన్ని ఊర్లు, ఒక తుఫాన్ వస్తే ఎన్ని శవాలు లేసిపోతాయో. ఇది భూత్వా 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 అని అంటే మొదటి అంటే 18వ శ్లోకంలో చెప్పింది వ్యష్టి లయం గురించి. ఇక్కడ చెప్తాను మొత్తం ఈ ప్రపంచం అంతా కూడా ఒకేసారి ఏమవుతుందంటే భూమి నీటికి, నీళ్లు అగ్నికి, అగ్ని గాలికి, గాలి ఆకాశంలో లయమైపోవడం అనేది ఖచ్చితంగా 432 కోట్ల సంవత్సరాల తర్వాత జరుగుతుంది. మళ్ళీ 432 కోట్ల సంవత్సరాలు మళ్ళీ ఈ స్థితిలో ఇది జరుగుతా ఉంది. ఇదంతా లేనిది నేను ఎప్పుడు తెలియస్తుందంటే 20వ శ్లోకంలో 20వ శ్లోకంలో తెలుస్తుంది మొదటి నేనులో మాట్లాడుతున్నటువంటి మాటలు లేదు అని.
కాబట్టి ఓ పార్థ, ఓ దేవయామిని, మళ్ళీ మళ్ళీ కనిపిస్తూ కనిపించకుండా పోతున్నటువంటి ప్రాణులకు స్వతంత్రత లేదు. రాత్రి ఆగమే. ఎవరికి రాత్రి? మొత్తం ప్రపంచానికి, ప్రళయానికి. సృష్టి, స్థితి, ప్రళయం. ప్రళయం వచ్చినప్పుడు దాన్ని ఎవ్వరు ఆపలేరు. చిన్న ఉదాహరణ వెస్ట్లోనే మనం చూద్దాం. ఆడ ఏంది, సాయంత్రం పొద్దుపోయేటప్పుడు కొంచెంసేపు పొద్దుపోకుండా చీకటి కాకుండా ఎవడన్నా ఆపగలడా?
లేదు గురువుగారు.
రాత్రిలో 12 గంటలకే బయట లైట్ వేసుకుంటాం, అది కాకుండా వెలుతురుని ఎవరన్నా తేగలరా?
లేదు గురువుగారు.
దీన్నే అవశః అంటే ఇది అర్థం. మన ప్రమేయం లేదు, మన యొక్క సామర్థ్యం అక్కడ ఏమీ లేదు, సామర్థ్యం దాంట్లో పనే చేయదు. కాబట్టి ఈ విధంగా అవశః అంటే ప్రకృతి వశంగా ఈ ప్రాణుల యొక్క ఆజ్ఞకు సంబంధం లేకుండా, ప్రాణుల యొక్క అనుమతికి సంబంధం లేకుండా రాత్రి ప్రవేశకాలం వస్తే మొత్తం సృష్టి అంతా కూడా లయమైపోతుంది. మళ్ళీ తెల్లవారితే వెలుతురు కనపడినట్టుగా సృష్టి అంతా కూడా మళ్ళీ మళ్ళీ పుడతా ఉంటుంది, పోతా ఉంటుంది. ఈ ప్రాణి సముదాయం అంతా కూడా ప్రకృతి వశంలో ఉంటుంది. అది లయం కావడం, ఉత్పన్నం కావడం అది ఆ ప్రాణుల చేతిలో లేదు, ప్రకృతి వశంగా జరుగుతుంటుంది అనేది మనకు 19వ శ్లోకం యొక్క సారాంశం అమ్మ.
ఎస్ గురుగారు.
సంక్షిప్తంగా భావాన్ని చూద్దాం. దేవయామిని, ఉత్పత్తి స్థితి నాశనములు కలిగినటువంటి ఈ 84 లక్షల జీవరాశులు కూడా మళ్ళీ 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 వాటి అనుమతితో సంబంధం లేకుండానే లీనమవుతుంటాయి. వాటి యొక్క అనుమతి లేకుండానే మళ్ళీ ఉత్పత్తి అవుతుంటాయి. భావమా?
ఎస్ గురుగారు.
84 లక్షల జీవరాశులన్నీ కూడా వాటి అనుమతి లేకుండానే లయమైపోతాయి, వాటి అనుమతితో సంబంధం లేకుండానే ఉత్పత్తి అయిపోతాయి. ఉదాహరణకి self check. Every individual is self check please. మీరు ఎప్పుడైనా నేను దేవి గారికి ఫలానా రోజు జన్మిస్తానని మీ తల్లిదండ్రులకి ఏమన్నా వచ్చి చెప్పిరా?
లేదు గురుగారు.
లేదు కదా. పోనీ మీకేమన్నా వాళ్ళు చెప్పిరా, దేవయామిని నువ్వు పలానా రోజు నాకు జన్మిస్తావని మీ అమ్మ మీ నాయన ఏమన్నా చెప్పిరా?
లేదు గురుగారు.
నాకు కూడా అంతే కదా. కాబట్టి ఈ శరీరాలు, ఈ యొక్క మురికి కొంపతో కలిసినటువంటి ఈ శరీరాలు, ఈ పూజారి వెంకటేశం గారు కావచ్చు, లేకపోతే దేవయామిని కావచ్చు, ఇవన్నీ కూడా ప్రకృతి కంట్రోల్లో ఉన్నాయా, నా కంట్రోల్లో ఉన్నాయా?
ప్రకృతి గురుగారు.
ఎస్, నేను అనేది మూడవ నేను, పూజారి వెంకటేశం అనేది మూడవ నేను, ప్రకృతి లేక ప్రపంచము అనేది రెండవ నేను. ఈ మూడవ నేను రెండవ నేనులో మాత్రమే భాగము. ఈ ద్వయము అనేది ఏకంగా చేసి చూసినప్పుడు ఆ 20వ శ్లోకంలో మనం చూస్తే ఈ రెండింటికి, మూడవ నేనుకి రెండవ నేనుకి అతీతమైనటువంటి మొదటి నేను మాత్రమే అంతటా ఉంది, అందులో ఇది లేదు అనేటువంటి విషయం మనం 20వ శ్లోకంలో తెలుసుకుందాం. ఒక శ్లోకం చదవండి.
ఎస్ గురుగారు. భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే అవసః పార్థ ప్రభవత్యహరాగమే.
రెండు చోట్ల మిక్స్ అయింది. మొదటి పదం ఒకటి, అలాగే రాత్రి ఆగమే గ్యాప్ ఇచ్చినప్పుడు అవశః చదవాలి,
ఓకే గురుగారు.
ఆపినప్పుడు ఆ పెట్టాలి, కలిపినప్పుడు రాత్ర్యాగమే వశః పార్థ అట్లా రాగం తీసినప్పుడు కలిపి అట్నే. తర్వాత మొదటి పదంలో మిస్ అయింది తెలుసుకున్నారా? మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి,
భూతగ్రామః అదే గురుగారు.
మళ్ళీ మాకు దీర్ఘం లేదు. మా
భూతగ్రామః భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే అవసః పార్థ ప్రభవత్యహరాగమే.
వెరీ నైస్, అంతే. రైట్, ఆ విధంగా నేర్చుకోండి. భావం కూడా సింపుల్ గా చెప్పాను మీకు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. దేవయామిని, ఈ యొక్క ఉత్పత్తి స్థితి లయములు కలిగినటువంటి 84 లక్షల జీవరాశులు సర్వ ప్రాణులు కూడా తన ప్రమేయం లేకుండానే ప్రకృతి వశంగా లీనమవుతుంటాయి లేక లయమవుతుంటాయి. మళ్ళీ సమయం వచ్చినప్పుడు మళ్ళీ ప్రకటితమవుతుంటాయి. వాటికి స్వతంత్రత లేదు.
ఎస్ గురుగారు.
మొదటి నేను సర్వస్వతంత్రుడు. మొదటి నేను సర్వస్వతంత్రుడు, ఎప్పుడూ అది దానికి స్వతంత్రం పోయేది లేదు, ఎవరు తెచ్చివ్వాల్సిన అవసరం లేదు.
ఎలా?
That is first person. పురుషోత్తముడు, ఉత్తమ పురుషుడు అంటే అది అర్థం. అంటే తనకంటే రెండవది లేనిదే అది.
అందులో రెండవదిగా తెలుస్తున్న అబద్ధపు గుర్తే బహువచనంగా ఉంది. అందుకని సంస్కృతంలో బలందంగా ఏకవచనము, ద్వివచనము, బహువచనము మూడు ఉంటాయట.
ఓకే గురుగారు.
ఏకవచనం అంటే ఒక వస్తువు. ద్వివచనము అరే మనం దీన్ని ఇట్లా తెలుసుకోవచ్చమ్మా. సంస్కృతంలో ఏకవచనము అంటే అదే దేవభాష సంస్కృతం, జనని సంస్కృతం సర్వభాషలకు అనే ఒక సూత్రం ఉందమ్మా. దాని ప్రకారం మీకు చెప్తుంటే నాకు ఒక విషయం గుర్తొచ్చేసింది, అది చెప్పకుండా నేను ఉండలేను ఇప్పుడు. అది విషయం
చెప్పండి గురుగారు.
రాసుకోండి. ఏకవచనము అంటే పరిపూర్ణము.
ఒక్క నిమిషం గురుగారు. హ్మ్.
సంస్కృతంలో తెలుగులో మార్చి చెప్తున్నా మీకు. ఏకవచనం అంటే పరిపూర్ణం, అది ఎప్పుడు మారదు.
హ్మ్. హ్మ్.
ద్వివచనము అంటే సృష్టికర్త, సమిష్టి, అది రెండుగా మారుతుంది. అది మీకు అనుకూలంగా రాసుకోండి. ద్వివచనము అంటే ద్వయం అవుతుంది అనమాట అది.
హ్మ్.
బహువచనము అంటే ఇంకంతే, 84 లక్షల జీవరాశులు బహువచనం.
హ్మ్.
అంటే మారేది ఏదైతే ఉందో అది ద్వివచనం.
హ్మ్.
బహువచనం అనేది ఆల్ ఎంటిటీస్, అన్ని అణువులు బహువచనాలే.
హ్మ్.
అంటే మారేది మార్పించేది, మారేది మార్పించేది ఒకే వస్తువే.
హ్మ్.
మారేది మార్పించేదిలలోనే మారకుండా ఉండేది ఏకవచనం, నిత్య ఏకవచనం అది. అందుకని అక్కడ ఏకవచనం ఉంటుంది, ద్వివచనం ఉంటుంది, బహువచనం ఉంటుంది.
ఎస్ గురుగారు.
ఏకవచనము మొదటి నేను, ద్వివచనము రెండో నేను, బహువచనం మూడో నేను.
హ్మ్.
మనకు ఆడ మొదటి నేను, రెండో నేను, మూడో నేను ఇలానే వర్ణించబడ్డాయి.
హ్మ్.
దీన్ని బట్టి చూస్తుంటే ఒక టీచర్కి ఒక విద్యార్థి ఎంత నేర్పిస్తాడు అనేది దీని ఇంత స్పష్టంగా అర్థమవుతుంది. అది చెప్తూ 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 ఉన్నప్పుడు అందులో ఉండే స్పష్టత ఆ చెప్పేటోడికి కనిపిస్తా ఉంటది.
హ్మ్.
వినేవాళ్ళు అంత శ్రద్ధావంతులైతే వాళ్ళిద్దరి మధ్య తేడా ఉండదు.
హ్మ్.
దాన్ని గురు శిష్య అన్యోన్య దర్శనము అంటారు.
హ్మ్. ఓకే గురుగారు.
అన్యోన్య దర్శనం అంటే శిష్యుడు దేనికోసమైతే గురువు గారి దగ్గరకు వచ్చారో శిష్యునికి తెలియదమ్మా. ఇప్పుడు మీకు అమ్మగారు చెప్పారని ఇందులో ఏదో పవిత్రత ఉందని అమ్మగారి యొక్క స్వభావాన్ని, ఆచరణని మీరు చూసి ఆమె ఎలా ప్రశాంతంగా ఉన్నారో చూసి ఆమె చెప్పిన వెంటనే మీరు క్లాసులో జాయిన్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మీకుండే శ్రద్ధను బట్టి దాని ఫలితం ఉంటుంది.
ఎస్ గురుగారు.
ఎవరు చెప్పారు మీ క్లాసులో చేరమని? అమ్మ చెప్పారా, మీరే జాయిన్ అయ్యారా?
అమ్మ చెప్పారు గురుగారు.
అమ్మ చెప్పారు. అది కొంతవరకు చేరిన తర్వాత మళ్ళీ కంటిన్యూ అవ్వడం అనేది ఎవరి చేతిలో ఉంటుంది?
నా చేతిలో ఉంటుంది గురుగారు.
మీ చేతిలో ఉంటుంది, మీ చేతిలో ఉంటుంది. కాబట్టి ఆ తర్వాత విద్యార్థి శ్రద్ధను బట్టి వాళ్ళ టీచర్ కూడా ధన్యుడైపోతున్నాడు. అట్ట ఇప్పుడు నా పరిస్థితి చూసారా? అది నేను చెప్పలేను, కానీ నీకు చెప్పేటప్పుడు మాత్రం ఆవిడ ఏం చెప్తున్నారు అమ్మగారు అంటే, చెప్తాం చెప్తాం మేము కూడా చెప్తాం అని. నువ్వు కూడా చెప్తావంట భవిష్యత్తులో ఇదే విధంగా. అది మనకు చెప్పడం అవసరం కూడా అమ్మ, చెప్పడం అవసరం. ఎందుకంటే ఇప్పుడు నేను మీతో చెప్తూ ఉన్నప్పుడు నేను ఏమి అనుభవిస్తున్నాను అనేది మీరు తెలియాలంటే, మీకు తెలియాలి అంటే మిమ్మల్ని ఎవరిని అడిగినప్పుడు మీరు చెప్తేనే తప్ప అది తెలియదు.
ఎస్ గురుగారు.
అది తెలియదు. అది ఇప్పుడు నేను చెప్పేది కాదు, ఎందుకంటే నేను చెప్పడం వల్ల మీకు తెలిసిందనుకో అది మళ్ళీ మర్చిపోయేది ఉంటది. నేను చెప్పినప్పుడు మీలో ఆ చెప్పిన విషయం మీరుగా చూస్తే మర్చిపోయేది అవకాశం ఉండదు. దాన్ని అబ్సొల్యూట్ అంటారు. అబ్సొల్యూట్
ఓకే గురుగారు.
చెప్పడం వల్ల మీరు తెలుసుకుంటే దాన్ని ఏమంటారంటే రిలేటివ్ కాన్ఫిడెన్స్ అంటారు. రిలేటివ్, గురువు గారు చెప్పారు కాబట్టి ఇది రైట్ అయి ఉంటుంది, దీన్ని నేను నమ్మాలా, నో, అట్లాంటిదంతా ఉంటే అది రిలేటివ్ కాన్ఫిడెన్స్.
ఓకే గురుగారు.
అవునే గురువు గారు చెప్పిన విషయం కరెక్టే కదా, నేను అదే కదా అంటే అది దాన్ని ఏమంటారంటే అబ్సొల్యూట్ కాన్ఫిడెన్స్. కాబట్టి చాలా తేడా ఉంది, రాసుకోండి. అబ్సొల్యూట్ కాన్ఫిడెన్స్, రిలేటివ్ కాన్ఫిడెన్స్.
ఒక నిమిషం గురుగారు.
పదాలు ఇంతకుముందు విన్నారా లేదా?
లేదు గురుగారు.
ఈ పదాలు ఇంతకుముందు లేదా వినలేదా? రాసుకోండి. అబ్సొల్యూట్, దానికి తెలుగు పదం కూడా చెప్తాను. అబ్సొల్యూట్ కాన్ఫిడెన్స్ అంటే నిరపేక్షక విశ్వాసము, నిరపేక్షక ఆత్మవిశ్వాసము.
గురుగారు.
నిరపేక్షక ఆత్మవిశ్వాసం. అమ్మగారిని అడగండి, మళ్ళీ చెప్తారు మీకు దీని గురించి. అంటే నేను ఒకటే చెప్పడం వల్ల అది మీకు పూర్తిగా అర్థం కాకపోతే అమ్మగారు మరికొన్ని పదాలు ఉపయోగించడం వల్ల మీరు చూస్తారు దాన్ని. మరి ఇప్పుడు ఏం రాశారు?
అబ్సల్యూట్ కాన్ఫిడెన్స్ గురుగారు.
ఇంగ్లీష్ పదం ఉంది దానికి. అబ్సల్యూట్ కాన్ఫిడెన్స్ అంటే నిరపేక్షక ఆత్మవిశ్వాసం. నెక్స్ట్ దాని కింద రిలేటివ్ కాన్ఫిడెన్స్. రిలేటివ్ కాన్ఫిడెన్స్ అంటే సాపేక్ష ఆత్మవిశ్వాసం. రెండిట్లోనూ ఆత్మ అనే పదం ఉంది, కానీ మొదట చెప్పినటువంటి ఆత్మ పరిపూర్ణం.
ఇప్పుడు రిలేటివ్ కాన్ఫిడెన్స్ అంటే నిరపేక్ష, సాపేక్షక ఆత్మవిశ్వాసం కదా.
ఎస్ గురుగారు.
సాపేక్షక అన్నప్పుడు ఏమైతుందంటే ఒకదాన్ని ఒకటి ఆశిస్తుంది. శిష్యుడు కావాలని గురువు, గురువు కావాలని శిష్యుడు, ఇద్దరికి ఒకరి మీద ఒకరు ఆధారపడి జీవిస్తారు వీళ్ళు.
ఓకే గురుగారు.
వీళ్ళిద్దరుంటే దాన్ని సాపేక్షం అంటారు. ఇద్దరిలో ఉండే ఒకరినే చూడడమే అబ్సల్యూట్ కాన్ఫిడెన్స్. క్లియరా?
ఎస్ గురుగారు.
చూడండి, అది మూడవ నేను రెండవ నేను గురించి తెలుసుకోవడం కోసమే గురు శిష్యులు ఉంటారు. మొదటి నేను తెలిసిన తర్వాత ఇంక వీళ్ళిద్దరు ఉండరు. భౌతికంగా గురువుకి శిష్యుడు, శిష్యుడికి గురువు ఎలా ఉంటారంటే రుణపడి ఉన్నట్లుగా తెలుస్తారు. దాన్ని అన్యోన్య దర్శనం అంటారు.
ఓకే గురుగారు.
ఇప్పుడు మీకు రెండవది రెండు రాసుకున్నారు కదా?
ఎస్ గురుగారు.
తర్వాత ఏది ఇప్పుడు నిరపేక్షక ఆత్మవిశ్వాసంలో అనన్యత ఉంటది. అనన్యత, అనన్యత ఉంటది. అనన్యత, అనన్య భక్తి ఉంటది దాంట్లో. అబ్సల్యూట్ కాన్ఫిడెన్స్ అనన్యతం, అనన్యం. దీంట్లో అన్యోన్యం, సాపేక్షంలో అన్యోన్యం ఉంటది. ఇది దాన్ని, అది దీన్ని ఆశిస్తుంది. అయస్కాంతము రెండు ఒకటే. అది ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఎగ్జాంపుల్, ఇనుము అయస్కాంతాన్ని ఆకర్షిస్తుంది.
ఎస్ గురుగారు.
కానీ దాంట్లో దీంట్లో రెండింటిలో ఒకే గుణం ఉండే. దీన్ని అదే దాన్ని ఇదే. అయస్కాంతం పెద్దదై ఇనుము చిన్న ముక్క అయినప్పుడు చిన్న ముక్కను పెద్ద ముక్క లాగుతుంది. అయస్కాంతం పెద్ద ముక్క అయ్యి చిన్న ముక్క ఇనుము అయితే దీన్ని అది లాగుతుంది. రెండిట్లో లాగే గుణం కామన్.
ఎస్ గురుగారు.
కానీ రెండిట్లో ఉండేది కూడా ఒక వస్తువే. ఆ విధంగా మూడవ నేను రెండవ నేను అని మాట్లాడుకోవడం ఏదైతే ఉందో అది సాకారముగా ఉంటుంది, నిరాకారముగా ఉంటుంది. సాకారము అంటే the form, formation.
Okay గురుగారు.
ఫామ్. అది మొదటి నేను వచ్చి నిత్య నిరాకారం, నిత్య నిరాకారం, that is formless. That is formless. నిరాకారము formless, నిర్వికారము unchangeable. Absolute గురించే ఇవన్నీ.
ఓకే గురుగారు.
నిరాకారము ఫామ్లెస్, నిర్వికారము అన్చేంజబుల్, నిరామయము కంప్లీట్.
This is absolute confidence.
Okay గురుగారు.
I used there are three words. నిరాకారం, ఫార్మ్లెస్,
నిర్వికారం.
నిర్వికారము, అన్చేంజబుల్, నిరామయ, కంప్లీట్, ములుగుచ్చ సందు లేకుండా నిండి ఉంటుంది. అందులో మాట్లాడుతున్నటువంటివి లేదు. మాట్లాడుతున్నటువంటి వస్తువు అంటే మాట్లాడుతూ ఉండే వస్తువు అబద్ధము అంటే పూజారి వెంకటేశం అబద్ధం, నేను శాశ్వతం. పూజారి వెంకటేశం కానీ అందులో మాట్లాడేవాడు కానీ, పూజారి వెంకటేశం థర్డ్ పర్సన్, అందులో మాట్లాడేవాడు సెకండ్ పర్సన్,
ఎస్ గురుగారు.
నేను ఫస్ట్ పర్సన్. అది ఎక్కడుంది, ఎలా ఉంది అనేది మనం శ్లోక నెంబర్ 20
ఓకే గురుగారు.
next week. Thank you అమ్మా. Any questions from students or parents? ఇదంతా కూడా 20వ శ్లోకానికి భూమిక వేసినంత. ఓకే, గౌతమి సాయి ప్రియ,
ఎస్ గురుగారు.
ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా?
ఆత్మవిశ్వాసం అంటే ఏంటి?
పసుపల్లి శ్రీదేవి,
ఎస్ గురుగారు.
ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా?
లేవని గురుగారు.
కమాన్ మా మంగళం.
మంగళం.
మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మని సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. సద్గురు చరణం భవభయహరణం, సద్గురు చరణం భవభయహరణం. జై సద్గురు మహారాజ్ కి జై.